విషయం కూడా చెప్తా ఉన్నా, హఫీజ్ మీ అందరికీ కూడా పరిచయస్తుడే. కర్నూలు నుంచి నేను టికెట్ ఇవ్వలేకపోయా, కానీ ఇదే హఫీజ్ను 2 ఏళ్ల తర్వాత మనకు వచ్చే రాజ్యసభలో రాజ్యసభ అభ్యర్థిగా కూడా ముస్లిం అభ్యర్థిగా ఈయనను పంపిస్తున్నా. నా మనసులో కల్ముషం లేదు కాబట్టి ఇన్ని లక్షల మంది సమక్షంలో చెప్తా ఉన్నా, జగన్కి చంద్రబాబుకు మధ్య తేడా గమనించమని చెప్పి.
గ్రేట్ అన్నా మీరు.
విషయం కూడా చెప్తా ఉన్నా, హఫీజ్ మీ అందరికీ కూడా పరిచయస్తుడే. కర్నూలు నుంచి నేను టికెట్ ఇవ్వలేకపోయా, కానీ ఇదే హఫీజ్ను 2 ఏళ్ల తర్వాత మనకు వచ్చే రాజ్యసభలో రాజ్యసభ అభ్యర్థిగా కూడా ముస్లిం అభ్యర్థిగా ఈయనను పంపిస్తున్నా. నా మనసులో కల్ముషం లేదు కాబట్టి ఇన్ని లక్షల మంది సమక్షంలో చెప్తా ఉన్నా, జగన్కి చంద్రబాబుకు మధ్య తేడా గమనించమని చెప్పి.
గ్రేట్ అన్నా మీరు.
బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు.